విమానాల్లో ప్రయాణికుల అనుచిత ప్రవర్తనకు సంబంధించి తరచూ వార్తలు చూస్తూనే ఉంటాం. దేశీయ విమాన సర్వీసులతో పాటు అంతర్జాతీయ రూట్లలో కూడా ఇలాంటి ఘటనలు నమోదు అవుతూనే ఉంటాయి. చాలా సందర్భాల్లో సిబ్బందితోటి ప్రయాణికులు ఘర్షణ పడతారు. కొన్నిసార్లు ఏకంగా దాడులకే దిగుతారు. కానీ ఇది మాత్రం అసాధారణమనే చెప్పాలి. సాహిల్ కటారియా అనే ప్రయాణికుడు ఈసారి ఏకంగా పైలట్ పైనే దాడికి దిగాడు. ఇండిగో విమానంలో ఈ అనూహ్య ఘటన చోటు చేసుకోవడం అటు ప్రయాణికులతో పాటు ఇటు సిబ్బంది షాకు గురయ్యారని చెప్పాలి. ఢిల్లీ నుంచి గోవా వెళ్లాల్సిన విమానం మరింత ఆలస్యం అవుతుందని చెప్పడానికి వచ్చిన పైలట్పై సాహిల్ కటారియా అనే ప్రయాణికుడు తన సీట్లో నుంచి లేచి వచ్చి ప్రకటన చేస్తున్న పైలట్పై అటాక్ చేశాడు. తీవ్రమైన పొగమంచు కారణంగా ఈ విమానం ఏకంగా 13 గంటలు ఆలస్యమైంది. దీంతో తీవ్ర అసహనానికి గురైన ప్రయాణికుడు ఏకంగా పైలట్పై దాడికి దిగడం తీవ్ర విమర్శల పాలవుతుంది. ఉత్తరాదిలో తీవ్రమైన పొగమంచు అన్ని రకాల ప్రయాణికులపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో అయితే ఈ కారణంగానే ఏకంగా వందల సంఖ్యలో విమానాలు జాప్యం అవుతూ వస్తున్నాయి. ఏ విమానమైనా టేకాఫ్, ల్యాండింగ్ కావాలంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ ఏటీసీ నుంచి అనుమతి తప్పనిసరి. ఏటీసీ అనుమతి దక్కితే తప్ప ఏ విమానమైనా సరే ల్యాండింగ్, టేకాఫ్ చేయటానికి ఛాన్స్ ఉండదనే విషయం తెలిసిందే. ముఖ్యంగా పొగమంచు ఉన్న సమయంలో రన్వే విజిబిలిటీ తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ఏటీసీ విమానాల రాకపోకలకు అనుమతిస్తుంది. లో విజిబిలిటీ కారణంగానే ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో పెద్ద ఎత్తున విమాన రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతుంది. ఇండిగో విమానంలో పైలట్పై ప్రయాణికుడు దాడి చేసిన ఘటనకు సంబంధించి ఎయిర్లైన్స్ యాజమాన్యం ఫిర్యాదు చేసింది. దీంతో ఆ ప్రయాణికుడిని విమానం నుంచి దించి పోలీసులు అదుపులోకి తీసుకుని ఆయనపై కేసు నమోదు చేశారు. ఇండిగో పైలట్పై ప్రయాణికుడి దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Please subscribe TGTV.